అండి, ఈరోజు మన మినీ బ్లాగ్ వచ్చేసి పల్లీ చాట్ అండి. పల్లీ చాట్ ఎలా చేశాను అనేది సింపుల్ ప్రాసెస్లో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ ఒక గంట ముందు అయితే పల్లీలు నానబెట్టుకున్నాను. పల్లీలు నానబెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. ఆ ఉడికించిన పల్లీల్లోనే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ ఉడికించి పక్కన పెట్టుకున్న పల్లీల్లో కొంచెం సాల్ట్ అండి, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. కొంచెం కారం వేసుకుని తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న పప్పులకి అయితే ఒక నిమ్మ చెక్క సరిపోద్దని చెప్పి ఒక నిమ్మ చెక్క తీసుకున్నాను. ఇవి మొత్తం కలవాలండి. ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా ముక్కలు, వేరుశనగ పప్పులు బాగా కలిసేటట్టు మనకి కలుపుకోవాలి. కలుపుకుని వేరే ప్లేట్లోకి అయితే మార్చుకుంటే సింపుల్గా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పల్లీ చాట్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలే కాదు పెద్దవాళ్ళకైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.